హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే మనం చాలా ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మాట్లాడుకుందాం. అదేంటంటే మన మా ఫ్రెండ్ది టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్లోకి డీజే సెటప్ కోసం అయితే మేము విసన్నపేట వెళ్తున్నాము. ఇప్పుడు దగ్గర దగ్గర బయలుదేరిపోయాము. ఇప్పుడు మనం అయితే విసన్నపేట వచ్చేసాము. ఇదే విసన్నపేట. ఈ లెఫ్ట్ సైడ్లో కనపడేది పెట్రోల్ బంకు. ఇంతకుముందు పాస్ షాప్ ఈ బస్ స్టాండ్ పక్కన ఉండేది. ఇక్కడ నుంచి కొద్దిగా ఎదరికి వెళ్ళాలి మనకి. ఇది విసన్నపేట నూజివీడు రోడ్డు అనమాట. మనకి జంక్షన్ నుంచి స్ట్రైట్గా ఒకటే రోడ్డు ఉంటుంది. మనమైతే ఈరోజు చరణాన్న దగ్గరికి అయితే వస్తున్నాము. ఈరోజు ఏదైనా సరే మొత్తం వర్క్ అంతా చేయించుకుని కంప్లీట్ చేయడానికైనా వెళ్ళాలి. పోయినసారి మనం కొత్తగూడెం వెళ్ళేటప్పుడు అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళాం కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు. ఎందుకంటే ఆయన అసలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మనం డైరెక్ట్గానే రమ్మన్నాడు. ఈ లెఫ్ట్ సైడ్లో మనకు కనపడుతుంది చూసారా, ఇదే చరణాడియస్. మేము ఇక్కడికి వచ్చే టైం అయితే పొద్దున్నే ఎనిమిదింటికల్లా ఇక్కడికి వచ్చేసాము. మొత్తం ఎంత అయింది?
స్టార్ట్ చేసాడు అయ్యా వర్క్ ఇప్పుడే. పొద్దున ఎనిమిదింటికి వచ్చాము, ఇప్పుడు ఎనిమిది అయింది. అసలు ఏం అవ్వాల వర్క్, ఇంకా టైం పట్టిద్ది. ఏ కథ వీధి మాతోనేమో ఈ పనులన్నీ చేపించాడు, పీకిచ్చాడు. ఇప్పుడే బొక్కలేస్తున్నాడు. ఏంటిది అసలు? అమ్మో, అసలు ఆ సెక్షన్ కుదరదు బాబు. ఏ టైం అని నిన్ను వదలం ఇవాళ మేము. ఎనిమిదైనా తొమ్మిదైనా పదైనా సరే. చెక్కింగ్ వీడియో తర్వాత పెడతలే. కటింగ్ హోల్స్ వేసాడు, కటింగ్ చేస్తున్నాడు అన్న. ఎంత కష్టపడుతున్నాడు చూడండి, టాలెంట్.
స్పీకర్లు ఇయ్యే మనకి, కార్ స్పీకర్స్ డోర్లో.
ఒక ఫోర్ ఛానల్ సెట్ రెడీ అయింది. మా పార్టీ
ఆదివారం నాడు మీకు సాల్వ్ చేస్తారు తీరు ఇంటికి తీసుకొని ఇంటికాడ పెట్టాడు ఉండవు.
చరణం బాగా వీడియో లాగుతా. ఈ what ever రెండు అయినా వదిలేదట్టేం లేవు. ఏ వరల్డ్ టెక్ క్యాంప్, వరల్డ్ టెక్ క్యాంప్ వేసాం అన్న మేర కొరకు. అన్న చికాగో వద్దన్నాడు, వరల్డ్ టెక్ ఫేమస్ అన్నాడు, అదే అత్తనం.
క్యాంప్ ఫోర్ ఛానల్.
ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడే అయ్యారు. థౌజండ్ కంప్లీట్.
నాది యూట్యూబ్ ఛానల్ ఉంది, అదంటే ఊరు రావట్లేదు.
యూట్యూబ్ ఛానల్ ఏమన్నా పెడతాం ఏంటి? వీడియోస్ ఏం పెడతలేదుగా. Water type two point one ఊరిని తెచ్చాడు. సెట్ చూసారా పేగులు. ఇప్పుడు ఇది ఫోర్ ఛానల్ యాంప్ అనమాట. ఇది ఓన్లీ వాయిస్లకి. ఇక్కడ రెండు డోర్లో రెండు వేసాం కదా, వాటికి డోర్లు వేసాం కదా. ఈ మొత్తం ఫోర్ ఛానల్ యాంప్. ఇదిగో ఇంకోటి, మొత్తం రెండు సబ్బులు, రెండు టెన్ల సబ్బులు.
అన్న అయితే ఇప్పుడు ఇది ఫోర్ ఛానల్కే సెట్ అయితే తయారు చేసాడు. అసలు వైరింగ్ మాత్రం చించేసాడు అన్న. ఒక మాటలో చెప్పాలంటే ఎంత హెవీగా ఉందంటే సెట్, రెండు టెన్నులకి ఫోర్ ఛానల్ యాంప్ లాగా తయారు చేసాడు. అంటే డైరెక్ట్ యాంప్ లేకుండా సెట్లను తయారు చేశారు. ఇది వచ్చేసి మన దోస్తులోది, మనకి బేస్ రావట్లేదని చెప్పి దీన్ని కూడా రిపేర్కి ఇచ్చాను నేను. అదేమైందంటే బే బీటీ బోర్డు పోయింది అన్నాడు. మొత్తం నీట్గా అంతా చేస్తున్నాడు. అది మనకు మాత్రం అర్జెంటుగా చేయన్నా అని చెప్పాను. అది మాత్రం చేస్తున్నాడు చరణ్ అన్న. వర్క్ మాత్రం కొద్దిగా అయితే లేట్ అయితే బాగా లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఎవరో ఒకరు వస్తూ ఉంటున్నారు. ఆ చేసే చేసే పని వదులుతున్నాడు, మళ్ళీ బయటకు వెళ్తున్నాడు, రావట్లేదు. అక్కడే లేట్ అయిపోయింది మనకి. అసలు మేము పొద్దున్న ఎనిమిదింటికి వచ్చాము. ఇరవై రోజుల క్రితం ఇచ్చాము అడ్వాన్స్. మేము అడ్వాన్స్ ఇచ్చి ఇప్పుడు వచ్చి చేయించుకున్నా కానీ ప్రయోజనం లేనట్టే ఉంది. వర్క్ మాత్రం బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నది. దాని గురించే ఎంత వెయిటింగ్, ఎంత శ్రమపడి ఎంతసేపు ఆయన కోసం వెయిట్ చేసింది.
చాలా పర్ఫెక్ట్గా నట్టు బోటు ఫిట్టింగ్.
చరణన్న, షాపు వర్క్ ఎప్పటి నుంచి చేస్తున్నా? ఎన్ని సంవత్సరాల నుంచి?
మన ఎక్స్పీరియన్స్ టెన్ ఇయర్స్ అన్న.
Ten years.
Ten years experience
మొత్తం అన్ని రకాల వెహికల్స్గా, ట్రాక్టర్లు, లారీలు, బాగా వర్క్లు బిజీ అయిపోయినాయి.
అన్నిటికీ. కారు ఇప్పుడు కుదరట్లేదన్న, అందుకనే ఓన్లీ ఆటోలు, ట్రాక్టర్లు, వ్యాన్లకి వీటిగా చేస్తున్నా. టైం కుదరట్లా, చూసావు కదా.
అవును, బాగా జనం. ఇప్పుడు మనకి టైం వచ్చి నైట్ పన్నెండు అయితే అవుతుంది ఆల్మోస్ట్. ఇంకో రెండు గంటలు పడితే మన వర్క్ పట్టిద్ది.
అదే టైం పదకొండు
పదకొండు ఇరవై అవుతూ ఉంది టైం ఇప్పుడు మనకి. మన షాప్ అడ్రస్ ఎక్కడన్నా కరెక్ట్గా?
మన విస్సన్నపేట, ఎన్టీఆర్ జిల్లా, తిరువూరు రోడ్డు, మన శ్రీరామ్ థియేటర్, దొరగారి పెట్రోల్ బంక్ పక్కన, పెట్రోల్ బంక్ పక్కన, శ్రీరామ్ థియేటర్ పక్కన ఉంటుంది. జరుగుతాయి, చేస్తా అన్ని. అదే టూ పాయింట్ వన్ ఇది
అదే టూ పాయింట్ వన్ అది.
ఒక సబ్ ఓఫర్కేను రెండు eight inches left right eight కానీ టెన్ కానీ బాగుంటుంది సెట్టింగ్. పెద్ద పెద్ద చేస్తాం కానీ ఫైవ్ పాయింట్ వన్లో అయ్యి టైం కుదరట్లా.
అది వర్క్ బిజీ మూలాన చేయట్లా.
ఇది టూ పాయింట్ వన్లో టూ పాయింట్ వన్లో స్టీరియోలు అవి వరకు చేస్తాను ప్రజెంట్.
అది వర్క్ అయితే ఒంటి గంట కంప్లీట్ చేశాడు అన్న. అన్న వాయిస్ కంట్రోల్ బేస్కి సపరేట్గా ఫోర్ ఛానల్ యాంప్ వేసాం కదా, అవి ఒకసారి చూపిస్తావా కంట్రోల్?
లైట్ అయ్యా వెనమాల కూడా లైట్, రంగు లైట్లు అయ్యానా బాగుంటుంది అది. ఓకే చూపి, ఇది చూపి. ఇది ఏమో వెనమాలదే, వెనమాల వాళ్ళు సపరేటు, వెనమాల రెండు స్పీకర్లు సపరేటు, ఇదేమో ఎదరికే, ఎదర స్పీకర్లు సపరేటు, దేని దానికే.
సపరేటు ఎదరికే
ఈ అన్నిటికీ కలిపి ట్రబుల్ బేసు, ఈ నాలుగు స్పీకర్లు కలిపి వెనమాల సిక్స్ వేసాం కదా మనం.
బేసు ట్రెబుల్ సిక్స్ వేసాం మళ్ళా.
ఈ క్వాలిటీ సూపర్ ఉంటాయి, నీకు ఎక్కడ రాజీ పడే పని లేదు. అవి కూడా బేసు నాలుగు స్పీకర్లు కూడా బేసు వాయిస్ వస్తాయి, క్లారిటీ నెంబర్ వన్ ఉంటుంది. విన్నావు కదా నువ్వు, బేసు వాయిస్ మొత్తం చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
అవును
నువ్వు సబ్బు ఆన్ చేసుకోకపోయినా కానీ నాలుగు స్పీకర్తో నువ్వు ఎంజాయ్ చేయొచ్చు మ్యూజిక్, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది.
అవును.
డివైడింగ్ కానీ లెఫ్ట్ రైట్ స్టీరియో మొత్తం చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదేంటంటే సబ్ ఓవర్ కంట్రోల్,
సబ్ ఆఫర్ కాదు కంట్రోల్, ఓన్లీ సబ్కి ఓన్లీ.
ఇది ఓన్లీ సబ్కి, ఇది ఎంతకుండా పెట్టుకో తగ్గించుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో నాలుగంటే ఇక్కడ బిగించకాక ఉంటుంది, అందుకని సపరేట్గా పెట్టేసి బేస్ కంట్రోల్ ఆన్ ఆఫ్, నువ్వేం గెలికే పని లేదు.
వర్క్ అయితే మనకు కంప్లీట్ చేసేసాడు అన్న. టైం మనకు అదిగో ఇది కానీ కరెక్ట్గా రెండు అయితే అయిపోయింది. మనకి సెట్ ఎలా పెట్టాలో అంతా అంతా నీట్గా చెప్పేశాడు. మొత్తం దీని కాస్ట్ అయితే వచ్చి మనకి ఫోర్ ఛానల్ యాంప్ ఒకటి, రెండు టెన్ ఇంచ్ సబ్ ఆఫర్లు, మొత్తం వాయిస్ సెట్ మొత్తం అంతా చిక్క వరల్డ్ టెక్ యాంప్ అయితే వేసాడు. మొత్తానికి కలిపి మనకి పదహారు వేల రూపాయలు అయితే అన్న ఛార్జ్ చేశాడు. అయితే అమౌంట్ విషయంలో అయితే కాదు కానీ మొత్తం సెట్ అయితే పర్ఫెక్ట్గా చేశాడు. కానీ వర్క్ విషయంలో మాత్రం బాగా లేట్ అన్నా నేను. ఎందుకంటే చెప్తున్నాను, దూరం నుంచి వచ్చేవాళ్ళు. ఇప్పుడు మేము పొద్దున్న ఎనిమిదింటికి వస్తేనే మాకు ఈ టైంకి కూడా అవ్వలేదు. ఇంకా నాది ఆటోలో అది టెనల్కి బాక్స్ ఉంది కదా, దానికి సెట్ అయితే రెడీ అవ్వాల. బాక్స్ ఒకటి రెడీ చేసుకుని వెళ్తున్నా, కొరియర్ వేస్తాను తమ్ముడు, నాకేం ఇబ్బంది లేదు అన్నాడు.
రేటు కాంప్రమైజ్ అయితే అయ్యే పని లేదు, ఒక్క పైసా కూడా ఏమైతే రేటు తేడా ఉండదు. అవి రెండు సెట్లు సబ్ సబ్ అయితే వేసాడు. ఇక అద్దాలంతా వైబ్రేషన్లు అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వచ్చి అయితే చేయించుకోవచ్చు. ఎందుకంటే నేను నాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. మనకు ప్యాసింజర్ బండిలో కూడా బాగుండాలని చెప్పి మేము ఎంత కాస్ట్ అయినా చేయించాము. మళ్ళీ మాకు అది కాకుండా అక్కడ నుంచి ఆయిల్కి ఒక వెయ్యి రూపాయలు అయినాయి, మా ఖర్చులు ఒక వెయ్యి రూపాయలు అయినాయి. మొత్తం ఏదైనా కానీ టోటల్గా పద్దెనిమిది.